హలో, నేను రోజాని మాట్లాడుతున్నాను.
హాయ్ కిస్మిస్, గుడ్ మార్నింగ్.
ఈ రోజు మా ఫ్రెండ్స్ అందరూ హాకీ మ్యాచ్ ఆడడానికి వెళ్తున్నారు. మిమ్మల్ని పిలవడానికి మీ గదికి వస్తున్నారు.
బాబోయ్, మీ కోతి మూకలాట్లు నేను చూడలేను.
ఏ, మా ఫ్రెండ్స్ను కోతి ముఖంటావా?
సారీ కిస్మిస్, నీ ఫ్రెండ్స్ నేనే అనలేదు. నువ్వు నేను మంచి పిక్నిక్ ప్రోగ్రాం పెట్టుకుందాం, నువ్వు నాతో రావాలి.
అరే, వాళ్ళతో నేను హాకీ మ్యాచ్కి వస్తానని చెప్పానే.
ఏదో ఒకటి చెప్పి వాళ్ళని వదిలించుకో. మనిద్దరం బోలెడు కబుర్లు చెప్పుకోవాలి. అమ్మో, మీ కోతి మూక వస్తున్నట్టుంది. 10 గంటలకి గ్రీన్ పార్క్, don't miss కిస్మిస్. అమ్మో అమ్మో అమ్మో, అయ్యో గుడ్ మార్నింగ్ అమ్మో, గుడ్ మార్నింగ్ అమ్మో.
Good morning sir. ఏమైంది సార్, ఒంట్లో బాలేదా?
ఒక్కటి అడక్కమ్మో.
ఏమైంది సార్, కడుపు నొప్పి వచ్చిందా?
అయ్యో బాబాయ్ హోటల్ అమ్మో, మిర్చి మసాలమ్మా అక్కడ పట్టుకుందమ్మో.
అక్కడ ఏం తిన్నారు సార్? మేమంతా హాకీ మ్యాచ్కి వెళ్తున్నాం సార్, మిమ్మల్ని పిలవడానికి వచ్చాం. తప్పకుండా రావాలి సార్.
నే రాలేనమ్మో, నే రాలేను. ఆల్ the best అమ్మో, ఆల్ the best.
Bye sir.
Bye అమ్మో, బై. అయ్యయ్యో అమ్మా,
ఏమిటే, ఏమైంది? ఒంట్లో బాలేదా?
చంపేస్తుందమ్మో.
ఏమిటే కడుపు నొప్పా?
కరెక్ట్ గా చెప్పావే. అమ్మో, మొన్న ఉడిపి హోటల్లో చికెన్ కబాబ్స్ తిన్నప్పటి నుంచి అమ్మో నొప్పి.
ఇంత నొప్పి ఎలా వచ్చింది? ఇంత నొప్పిగా ఉంటే నువ్వేం వస్తావే, నువ్వు రెస్ట్ తీసుకో, మేము వెళ్తాం.
అలాగే వెళ్ళండమ్మా, నువ్వు కూడా వెళ్ళవే.
ఏం వెళ్తానే, నువ్వు ఇంత బాధపడుతుంటే నేను ఇక్కడే ఉంటా.
అమ్మో తగ్గిపోతుందమ్మా, నువ్వు వెళ్ళమ్మా. అమ్మో అమ్మో అబ్బో అయ్యో అబ్బా అమ్మో అమ్మా అయ్యో అబ్బో అబ్బో మళ్ళీ వచ్చావేంటమ్మా?
నా హాకీ బ్యాట్ అమ్మో మర్చిపోయానమ్మో, ఇంకా రానమ్మో.
అలాగమ్మో. అమ్మయ్యా.
నీతో ఇంత చనువు పెరిగాక నాకిప్పుడు భయమేస్తోంది.
ఏ, ఎందుకని?
నన్ను ఇంతగా ప్రేమిస్తున్న నువ్వు నన్ను కాదని వెళ్ళిపోతే నేనేం కావాలి?
నా మీద నమ్మకం లేదా?
ఉంది, నమ్మకం లేక కాదు. ఈరోజు నా మీదున్న నమ్మకం రేపుంటుందో లేదో అని భయం.
విజయ్, నీలాంటి మంచి వ్యక్తి నా అక్క శోభకి తారసపడి ఉంటే ఆమె చనిపోయి ఉండేది కాదేమో. ఆ మోసగాడి మీద పెంచుకున్న పిచ్చి ప్రేమే అక్కయ్య ఆత్మహత్య కారణమైంది. అది ఆమె దురదృష్టం. ఆ మోసగాడెవరో తెలుసా?
విక్కీ, అతను ఏదో ఒకరోజు నాకు ఎదురు పడక మానడు. అతని మీద ఎలాగైనా నేను కక్ష తీర్చుకోక మానను.
రోజా, ఏంటిది? నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఏడిపించడానికి కాదు. చీర పైసే చీర.
నన్నెప్పుడు వదిలి వెళ్ళవుగా.
అరే,
ఏంటే మీ ఇద్దరికి కడుపు నొప్పా? మా చెవుల్లో పూలు పెట్టొచ్చారు.
Sorry.
It's all right, ప్రేమలో ఇదంతా మామూలే.
ప్రేమ
కడుపు నొప్పి ఎలా ఉందా? నీ సెలక్షన్ సూపర్, జోడీ ఫస్ట్ క్లాస్. అబ్బాయి ఎదిరిపోతున్నాడు అనుకో.
thank you, thank you for your compliment. యాక్చువల్గా ఈ సందర్భంలో మీ అందరికీ ఓ మంచి పార్టీ ఇవ్వాలనుకుంటున్నా, కానీ ఇక్కడ చూస్తుంటే ఓ కప్పు కాఫీ ఇప్పించాలన్నా కష్టంలా ఉంది.
ఏయ్, అబద్ధం చెప్పకు. ఆ కొండపైన మీ బాబాయ్ గారి బంగ్లా ఉందిగా.
బాబాయా? ఎవరా బాబాయ్?
అదేంటి, ఆ రోజు మీరేగా చెప్పారు ఈ భూమి తోటలు ఇవన్నీ మీవని, ఆ కొండపైన బంగ్లా మీ బాబాయ్ గారిదని.
బంగ్లా, బాబాయ్ గారు బంగ్లా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. Correct correct.
పదండి, ఈయన బాబాయ్ గారి ఇంటికి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేద్దాం.
ఆగండి ఆగండి, నేను చెప్పేది వినండి. బాబాయ్ ఉన్నాడో లేడో.
బాబాయ్ గారు లేకపోతే ఏంటి, మీరున్నారుగా, పదండి.
అరే
రమణయ్య నేను బ్యాంక్ వెళ్ళొస్తాను.
సార్.
ఈలోగా నాకు కావాల్సిన వాళ్ళు వస్తారు. వాళ్ళని లోపల కూర్చోబెట్టి వాళ్ళకి ఏం కావాలో చూడు.
అలాగే సార్.
రండి రండి, అలా పెళ్లి నడక నడుస్తారేంటి? Come on quick. Ramayya, Ramayya.
నా పేరు రమణయ్య అండి.
సర్లేవయ్యా, మధ్యలో నా మిస్ చేశాను. ఇప్పుడు ఏంటి, మా బాబాయ్ ఎక్కడ?
మా బాబుగారు మీ బాబాయ్ అండి. రండి సార్ రండి.
రండి, కమోన్, రండి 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 రండి, కూర్చోండి. రమణయ్య, వీళ్ళందరికీ టీలు, టిఫిన్లు, కాఫీలు, బిస్కెట్లు ఏం కావాలో అన్నీ ఏర్పాటు చేయి.
అలాగే సార్.
రమణయ్య, ఆ ఆడవాళ్ళు ఎవరు? ఆ గోలేమిటి?
ఆయన తీసుకొచ్చారండి.
ఆయన ఎవరు?
మీ అన్నయ్య గారు అబ్బాయి అండి.
షడప్. నాకు అన్నయ్య లేడు, అబ్బాయి ఏంటి?
బాబాయ్ బాబాయ్ అని మీ చుట్టమైనట్టు మాట్లాడుతున్నాడండి.
చుట్టమా? ఎవడు వాడు?
Excuse me, excuse me my dear girls, ఇక్కడ మనం ఆడింది ఆట, పాడింది పాట. నేను ఫ్రెండ్స్ తో వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళానని తెలిస్తే బాబాయ్ మోస్ట్ హ్యాపీ. బంగ్లా స్టాఫ్ అందరికీ సూపర్ టిప్స్ ఇస్తాడు. మనం అంటే బాబాయ్కి ఇనప లవ్వు. ఎప్పుడైనా వస్తుంటానని కాశ్మీర్ నుంచి, సిమ్లా నుంచి స్పెషల్ యాపిల్స్ తెప్పిస్తుంటాడు. బుజ్జి బాబాయ్, బుల్లి బాబాయ్, చిట్టి బాబాయ్, చంటి బాబాయ్, మంచి బా.
ఆ లుక్ ఏంటి పట్టుబడిన దొంగలాగా? అయినా బాబాయిని చూసి భయపడతావేంటి? Come on man, come on, come on. మావాడు చాలా గమ్మత్తైన మనిషి. నేనంటే వీడికి ఎంత భయం, వీడంటే నాకు అంత ప్రేమ. చిన్నప్పుడు ఈ వెధవను ఎత్తుకుంటే బట్టలన్నీ తడిపేసేవాడు. ఎరా?
ఇప్పుడు కూడా అదే పరిస్థితి బాబాయ్.
Come on man, sit down. ఎక్కడికి వెళ్తారా? పక్కన కూర్చో. కమాన్ గర్ల్స్, మీరంతా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
ఎరా, నువ్వు వస్తున్నట్టు ముందుగా కబురు చేయొచ్చుగా.
చెప్దామని అనుకున్నాను, కానీ సడన్ గా బయలుదేరేసరికి చెప్పే టైం లేక.
అవును, ఎవరు వీళ్ళంతా?
ఈ అమ్మాయి కిస్మిస్.
వాట్?
అదే రోజా, నా ఫ్రెండ్. వీళ్ళంతా ఫ్రెండ్స్.
Oh Roja, what a nice name. Roja బాగా క్లోజ్ ఫ్రెండా నీకు?
ఆహా, అవే అంత క్లోజ్ కాదు. వెళ్దామా?
ఎక్కడికి వెళ్తా, పక్కన కూర్చోరా. రావణయ్య అందరికి భోజనాలు ఏర్పాటు చేయి.
సార్.
సారీ, భోజనాలు వద్దండి. మా మ్యాట్రన్ మా కోసం హోటల్లో ఎదురు చూస్తుంటారు. లేట్ అయితే కోపడతారు. వస్తాం.
ఓకే, ఇంకో రోజు మీరందరూ తప్పకుండా భోజనానికి రావాలి. పద, గేటు దగ్గర దగ్గర పెట్టొస్తాను.
అబ్బే మీకెందుకంటే ఆ శ్రమ, మీరుండండి.
ఇందులో శ్రమే ఉంది. ఇంత కష్టపడి నువ్వు బాబాయిని చూడడానికి వస్తే నేను గేటు దగ్గర దిగబెట్టడం శ్రమ అంటావా?
రాజాగారు, రాజాగారు, మీరు నన్ను క్షమించాలి. మీరు లేనప్పుడు మీ ఇంట్లోకి వచ్చినందుకు, మీరే నా బాబాయ్ అని చెప్పుకున్నందుకు I'm very very sorry. మీరు నిజంగా దేవుడు లాంటి వారు. మీ పొజిషన్లో ఇంకెవరైనా ఉండుంటే నన్ను పోలీసులకు అప్పగించేవాళ్ళు.
It's all right. నీ వయసులో నీకంటే నేను ఎక్కువ అల్లరి చేసేవాడిని. Take it easy man.
మీకు తెలుసా, నేను అబద్ధాలు ఆడేవాడిని రోజాకు తెలిస్తే నా ప్రేమ రిస్క్లో పడేదే.
రోజా నువ్వు అంతగా ప్రేమిస్తున్నావా?
నా లవ్ అఫేర్ గురించి వివరంగా తర్వాత చెప్తాను. ఎవరు సార్?
మనోహర్, మా ఎస్టేట్ మేనేజర్. రాత్రింబవళ్ళు తాగడం అతనికి పని. You go ahead, enjoy yourself.
Bye sir.
Daddy, మీరు ఎప్పుడు వచ్చారు? గుడ్, నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుసు డాడీ, ఫ్రెండ్ ఇల్లని చెప్పి హోటల్లో ఉంటున్నాననేగా మీ కోపం. ఈ శాంతి ఉంది చూడండి, అంత దీని వల్లనే. మా ఇల్లొద్దు, హాకీ టీంతో హోటల్లో ఉందామని లాక్ వచ్చింది.
నేనా? నన్ను లాక్కొచ్చింది రోజా అంకుల్.
నువ్వే.
కాదు నువ్వే.
కాదు నువ్వే.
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 Shut up.
You shut up.
అబ్బాబా, ఎవరో ఒకరు ఆ దెబ్బలాట మానండి. మీకు పెళ్ళిడు వచ్చినా పస్సన మాత్రం పోలేదు. సామాన్ సర్దుకొని బయలుదేరండి.
ఎక్కడికి?
ఎక్కడికేమిటమ్మా, మనం ఈ ఊళ్ళో పెద్ద బంగ్లా పెట్టుకొని ఈ హోటల్లో ఉండాల్సిన కర్మ మనకేమిటి? అదిగాక నాతో ఎవరొచ్చారో తెలుసా?
ఎవరు?
రంజిత్తు వాళ్ళ నాన్నగారు. అదేమిటి ఫేస్ ఎలా పెట్టావు?
ఏం లేదు డాడీ.
సరే గాని నేను ఈ ఊళ్ళో 1 మంత్ ఉండబోతున్నాను. నీతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. సామాను సర్దుకొని బయలుదేరండి. కింద కౌంటర్ దగ్గర డబ్బు వేసేసి మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తెలిసిందా?
అయ్యో
పాపారావు, రోజా వెళ్ళేరి?
వాళ్ళు ఉదయమే హోటల్ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా?
ఏమిటి ఎంత కంగారుగా ఉన్నావు?
అర్జెంటుగా విజయ్ కలవాలి. అతనితో చెప్పకుండా హోటల్ ఖాళీ చేసి వచ్చాం. తప్పకుండా అతని కోపం వచ్చి ఉంటుంది, నాకు తెలుసు. అమ్మో, అదిగో ఆ సుత్తిగాడు వస్తున్నాడా.
మిస్ శాంతి, నేను రోజాతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, if you don't mind.
Okay, sure.
Thank you. Miss Roja, బహుశా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. మీ నాన్నగారు మా నాన్నగారు మన పెళ్లి విషయం.
మిస్టర్ రంజిత్, నా పెళ్లి నా ఇష్ట ప్రకారం నాకిష్టమైన వాళ్లతోనే జరుగుతుంది, మీతో మాత్రం కాదు.
రోజా,
మా అక్కనిచ్చి చేయాలనుకున్న మిమ్మల్ని ఏనాటికి నేను చేసుకోలేను. Please don't waste time. Good bye. Daddy, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిటమ్మా?
నేను రంజిత్ని పెళ్లి చేసుకోను.
ఏ, ఎందుకని?
చెప్తాను డాడీ, నా మనసులో ఉన్న మనిషి ఎవరో మీకు వివరంగా చెప్తాను. మీరు సరే అంటే అతన్ని ఈరోజే మన ఇంటికి పిలుస్తాను.
ఎవరమ్మా?
రోజా.
ఏ లతా, రాణి, రాము, త్వరగా రండి. ఇతను ఎవరో నన్ను పట్టుకుని అల్లరి చేస్తున్నారు, త్వరగా రండి.
నువ్వా?
నేనే. ఎందుకలా తడబడిపోతున్నారు?
ఏం లేదు, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తున్నావా?
నేను ఇక్కడే వెయిట్ చేస్తానని కబురు పెట్టానుగా. అదిగో ఆ కనిపించేదే మా బంగ్లా.
మీ బంగ్లా సంగతి ఎవరికి కావాలి?
ఏంటి ఏదోలా ఉన్నారు?
దేవుడి దయ వల్ల బతికే ఉన్నాను.
జ్వరమా? ఒంట్లో బాలేదా?
మాయ రోగం. హోటల్ నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావే.
సారీ, మా డాడీ వచ్చేసరికి తప్పలేదు.
వెళ్ళిపోయిన దానివి ఇవాళ ఉదయం హోటల్ లాన్లో నా కోసం వెయిట్ చేసి ఉండొచ్చుగా.
మా డాడీ త్వరగా రమ్మన్నారు, అందుకే మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తానని కబురు పెట్టి వెళ్ళానుగా.
ఫోన్ చేసి ఉండొచ్చుగా.
మా డాడీ ఇంట్లో ఉండగా ఎలా ఫోన్ చేయను?
బాబ్బా, daddy daddy daddy, go to your daddy.
You got your mummy. ఇంకోసారి మా డాడీ గురించి ఏమన్నా అన్నారో ఈ జన్మలో మీతో మాట్లాడను.
రోజా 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 రోజా, ఊరికే అన్నాను, నా బంగారు బుజ్జి కదూ.
బుజ్జి లేదు బజ్జి లేదు,
నిజంగా కోపం వచ్చిందా?
వదులు.
ఏ, ఎలా వదలను, చల్లగాలి పిల్లతోడు.
చికనే వస్తాను.
మీ డాడీని ఒకసారి నేను కలవాలి, మన పెళ్లి విషయం మాట్లాడడానికి.
ఎందుకు? పెళ్లి విషయం మన పెద్దవాళ్లే మాట్లాడతారు కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాదు.
మన పెద్దవాళ్ళ?
అదే మిమ్మల్ని మీ బాబాయ్ గారిని రేపు లంచ్కి మా డాడీ పిలిచారు, అది చెప్పడానికి వచ్చాను. Bye bye.
ఏ రోజా, నీతో విషయం చెప్పాలి.
ఇప్పటికే మా డాడీ వెయిట్ చేస్తుంటారు, రేపు లంచ్లో కలుద్దాం. బాయ్.
నమస్కారం రాజా గారు.
నమస్కారం.
బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
ఓ లక్షణంగా ఉన్నాను. దయచేయండి, కూర్చోండి.
డాడీ, మీకు రాజాగారు ఇంతకు ముందే తెలుసా?
ఈ ఊళ్ళో రాజాగారిని తెలియని వాళ్ళు ఎవరుంటారమ్మా? ఎంత మంచి కుటుంబం, ఎంత గొప్ప సాంప్రదాయం.
అది మా పట్ల మీకున్న అభిమానం. By the way, he's mister Vijay Kumar.
నమస్తే
మీ అమ్మాయికి ప్రియుడు, మీ కాబోయే అల్లుడు.
రాజాగారు.
మానైసే మామగారితో మాట్లాడడానికి మొహమాట పడతావేంటి? మా వాడు నేచర్ ఏంటండి? మా వాడు ప్రేమలో పడ్డాడు అంటే మీ అమ్మాయిని మెచ్చుకోవాలి.
ఇంత మంచి సంబంధం దొరకటం నిజంగా మా అమ్మాయి అదృష్టం అండి. ఇంతకీ అబ్బాయి విజయ్ మీ విజయనగరం అన్నయ్య గారు అబ్బాయి కదూ?
కరెక్ట్,
నేను అప్పుడు అనుకున్నానండి, ఆ ఎత్తు ఆ ఎరుపు చూసి అచ్చం మీ అన్నయ్య గారి పోలికానండి.
That's right,
రాజాగారు, మనం వచ్చిన విషయం చెప్పండి.
ఇంకా చెప్పేదేమిటి బాబు, ఆ దేవుడే దిగి వచ్చి వరవిస్తానంటే ఎవరు కాదంటారు? మరి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
That's good. మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్ళిన కాస్త
రాజాగారు,
ఇంకేం మాట్లాడుకో.
You carry on.
ఏ ఏంటి అలా ఉన్నావు?
రోజా, నీకు విషయం చెప్పాలి.
చెప్పు విజయ్.
ఇక్కడ కాదు, సాయంత్రం మా హోటల్లో గ్రాండ్ ఫంక్షన్ ఉంది. నువ్వు తప్పకుండా రావాలి. నా గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్తాను.
మీ గురించి నాకేం చెప్పక్కర్లేదు.
అలా అనకు రోజా, తప్పకుండా వస్తానని మాటివ్వు ప్లీజ్.
డాడీ వాళ్ళు చూస్తున్నారు, చెయ్యొదలండి. నేను భోజనాలు అవి ఏర్పాటు చేయాలి.